Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
ఫలించిన సిపిఎం గిరిజన సంఘం పోరాటం. చలసింగం గ్రామానికి రోడ్డు కొరకు ఆదేశాలు జారీ చేసిన కలెక్టర్ విజయకృష్ణన్. గత 5 ఏళ్లుగా సిపిఎం గిరిజన సంఘాలు చేసిన పోరాట ఫలితంగా అనకాపల్లి జిల్లా రావికమత మండలం చీమలపాడు పంచాయతీ శివారు చలసింగం గ్రామానికి త్వరలో రహదారి సౌకర్యం కలగనుంది. ఫారెస్ట్ అనుమతులు లేక గత 10 ఏళ్లుగా 2,50,00,000తో మంజూరై నిలిచిపోయిన రహదారి నిర్మాణానికి జిల్లా కలెక్టర్తో ఫారెస్టు అధికారులు పచ్చ జెండా ఊపారు. గురువారం జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ చలసింగం గ్రామాన్ని సందర్శించారు. కొండ శివారులో ఉన్న ఈ గిరిజన గ్రామంలో సుమారు 180 కుటుంబాలలో 500 మందికి పైగా జనాభా ఉన్నారు. ఈ గ్రామానికి రహదారి సౌకర్యం లేక అక్కడి గిరిజనులు రాకపోకలకు నానా అవస్థలు పడుతున్నారు. ఈ విషయాన్ని పలు సందర్భాల్లో సిపిఎం గిరిజన సంఘాల ఆధ్వర్యంలో పలుమార్లు వివిధ దశల్లో నిరసనలు చేపట్టారు. గత సోమవారం అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద డోలిలతో నిరసన చేశారు. దీనిపై స్పందించిన జిల్లా కలెక్టర్ ఇతర యంత్రాంగం గురువారం మైదాన ప్రాంతానికి సుమారు 4 కిలోమీటర్లు దూరంలో కొండపై ఉన్న చలసింగం గ్రామంలో పర్యటించారు. జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్తో పాటు జిల్లా ఫారెస్టు అధికారి M Samuel, Chodavaram MLA KSNS Raju, Janasena incharge PVSN Raju కాలి నడకన నడుచుకుంటూ చలసింగం గ్రామానికి చేరుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సమస్యను తెలుసుకునేందుకే నేను కాలినడక ప్రయాణం సాగించానని, ప్రతిరోజు ఆదివాసీ బిడ్డలు పడుతున్న ఇబ్బందులు తెలుసుకున్నామన్నారు. త్వరలో రహదారి పనులు ప్రారంభిస్తామని హామీ ఇస్తూ పనులు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు చీపురు వరాలమ్మ, చీపురు శంకర్రావు, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు మాట్లాడుతూ చలసింగం కొండ శిఖర గ్రామంలో వర్షం పడితే వారం రోజుల పాటు విద్యుత్ సౌకర్యం ఉండదన్నారు. తాగు నీటి సౌకర్యం లేక బురద నీళ్లు తాగుతున్నామని చెప్పారు. దీనిపై కలెక్టర్ స్పందిస్తూ సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రావికమతం తహసీల్దార్ B Venkataramana, Rolugunta tahsildar S Nagamma, MPDO Venkanna, DFO Samuel, గ్రామ సర్పంచ్ వి గంగరాజు, రావికమతం టిడిపి మండల అధ్యక్షులు రాజాన కొండనాయుడు, చోడవరం జడిపి మహిళా అధ్యక్షులు కోట నీలవేణి, గోవిందరావు, కెవిపిఎస్ జిల్లా నాయకులు పూడి అర్జునరావు, శరభవరం పంచాయతీ సర్పంచ్ పంచాడ చంద్ర, కొత్తకోట సిఐ కోటేశ్వరరావు, కొత్తకోట రోలుగుంట ఎస్ఐలు ఎం శ్రీనివాస్, వి రామకృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.